ఎందుకు ఇలాంటి దాడులు? రాయచోటి వీరభద్రస్వామి ఊరేగింపుపై ముస్లింల దాడి. ఏ ఉర్సు ఊరేగింపు మీద హిందువులు దాడి చేయరు, రాళ్ళు వేయరు. సెక్యులర్లు కొన్ని పూలు జల్లుతారు, దర్గా దగ్గర చేస్తారు. ఏ ఇస్తామని హిందువులు అడ్డుకోలేదు. అలాగే బక్రీద్కు సంబంధించి గోహత్యలు జరుగుతున్నా కూడా అది చెయ్యొద్దు, మా మనోభావాలు దెబ్బతింటాయి అని చెప్తున్నా కూడా అదే చేసి చూపిస్తామని చెప్తున్నారు. అలాగే తెలుగు రాష్ట్ర ప్రభుత్వాలు ముస్లింలకు బడ్జెట్లో వాటా ఇస్తూనే ఉన్నాయి. ఈ డబ్బుతో ముస్లింలు దాడి చేస్తున్నారా లేక దాడులు చేయడం కోసం ప్రభుత్వాలు డబ్బులు ఇస్తున్నాయా అనే మాటల్ని కూడా ఈరోజు సోషల్ మీడియా వ్యాప్తంగా పెడుతున్నారు. ఒక్కటే ప్రశ్న ఇక్కడ మనం ఆలోచించాలి, ఉన్మాదులు మన చుట్టే ఎలా పెరిగిపోతున్నారు అనేది, కళ్ళెం వేయడానికి ఏం చేయాలి అనేది. ఎస్, మైనారిటీలు అయితే ఆదుకుందాం, కానీ అంతకు మించి రెక్కలిస్తే రాళ్ళు రువ్వడానికి కారణమైతే తొక్క తీద్దాం. అది డిపార్ట్మెంట్ చేయాలి, అధికార ప్రభుత్వ పార్టీలు చేయాలి. ఏం సార్, శాంతికి నెలవులుగా ఉండే మసీదుల చుట్టుపక్కల రాళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నాయి? ఏదైనా చిన్న ఇష్యూ జరగగానే పోలీసులతో సహా రాళ్ళు తీసుకొని ఇసురుకొడుతున్నారు. ఈ వీడియోలో చాలా క్లియర్గా చూస్తున్నాం, పోలీసులు బతిలాడుతున్నారు. ఏ రక్షిస్తారు అనుకునే పోలీసులు కూడా బతిలాడే స్థితికి వస్తున్నారు అంటే ఈ రోజు వాళ్ళు మైనారిటీలా? పోలీసులకు తాకే విధంగా రాళ్ళు రువితే ఇద్దరికి పోలీసులకు గాయాలు కూడా అయ్యాయని తెలుస్తోంది. మరి వాళ్ళు మైనారిటీలా, శాంతి దూతలా? ఏం మాట్లాడదాం?